నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఇప్పుడు మనకి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా గుప్త నవరాత్రులు జరుగుతూ ఉన్నాయండి. అంటే వారాహి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి ఈ రోజు నుంచి, అంటే ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు గుప్త నవరాత్రులు ఉన్నాయండి. చాలామంది కూడా చాలా ప్రశ్నలు అడుగుతూ ఉన్నారండి. అంటే అక్క, ఈ గుప్త నవరాత్రులు ఎలా చేయాలి, అసలు మనం ఆ టైంలో వచ్చేసి పూజలు పరిహారాలు చేయలేని వాళ్ళం, మనం ఇంకా పూజ మనం ఏదైనా మంత్రాలు అనుకోవటానికి ఉన్నాయా, లేదంటే కనుక ఆ టైంలో ఏమైనా మనం నిష్టగా ఉండాలా అని చెప్పి చాలా వరకు కూడా సందేహాలు ఉన్నాయండి. నేను పొద్దున పెట్టిన వీడియోలో ఈరోజు మార్నింగ్ ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియో లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనం ఈ తొమ్మిది రోజులు కూడా దీపారాధన చేసినా చేయకపోయినా కూడా ఈ ఒక్క దీపాన్ని మటుకు మనం వెలిగిస్తే చాలు అని చెప్పి మన వీడియోలో తెలియచేశామండి. ఆ వీడియో లింక్ను ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మనం ఒక శక్తివంతమైన ఒక మంత్రాన్ని అండి, అంటే ఈ తొమ్మిది రోజులు కూడా మనం పూజలు చేసినా చేయకపోయినా అనుకోగలిగే ఒక మంత్రం అనేది ఉందండి. ఆ మంత్రాన్ని అనుకుంటే చాలు. ఇంకా ఆ మంత్రం గురించి పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈ తొమ్మిది రోజులు కూడా అక్క మేము పూజలు చేసుకోలేము, హాస్టల్లో ఉంటున్నాము, లేదంటే కనుక వేరే పని మీద వచ్చేసి వేరే ఊరు వచ్చేసాం మేము అని అనుకునే వాళ్ళందరూ కూడా చాలా వరకు మిస్ అవుతున్నాం అక్క వారాహి నవరాత్రులన్నీ మేము అని చెప్పి అనుకునే వాళ్ళందరూ కూడా అండి, మీరు ఎక్కడున్నా కూడా మనం అనుకోవాల్సిన శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. ఈ మంత్రాన్ని మీరు రోజు ఒక్కసారి అనుకుంటే చాలు. ఏదో ఒక టైంలో మీరు ఎక్కడున్నా సరే, ఎలాంటి టైంలో అయినా సరే, పూజ చేసినా చేయకపోయినా, అమ్మవారికి దీపారాధన చేయలేము అని అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని, అమ్మవారి మూల మంత్రం అండి, ఈ మంత్రాన్ని మీరు ఒక్కసారి అనుకుంటే చాలు. ఇంకా అండి చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అని అంటే, అక్క ఈ తొమ్మిది రోజులు మనం ఒకరోజు స్టార్ట్ చేసాం, మధ్యలో వచ్చేసి ఏదైనా ఆటంకం వస్తే కనుక ఏమన్నా సరే మనకి బాధలు అనేవి ఉంటాయా, ఏదన్నా సరే మనం ఫాలో చేయాల్సింది ఆటంకాలు వస్తే ఎలా అక్క ఏం చేయాలి అని. నిజంగా అండి ఆటంకాలు లేకుండా మీరు ఏదైనా దీక్ష తీసుకోవాలి. వాహ వారాహి దీక్ష తీసుకునే వాళ్ళే అలాగ తొమ్మిది రోజులు కూడా మేము పూజ చేయాలి చేస్తాము అని చెప్పి మొక్కుకొని మనం స్టార్ట్ చేస్తామండి. అలా కాదు మేము అమ్మవారిని తలుచుకొని ఒక దీపారాధన వెలిగిస్తే చాలు అని అనుకున్న వాళ్ళు మీరు నాన్ వెజ్ వండుకోకూడదు అని నిష్టగా చేయాలి అని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. ఆ టైంలో వచ్చేసి నాన్ వెజ్ చేయకుండా ఉంటే చాలా మంచిది. అంతేకాకుండా కొంతమంది అక్క మేము మా నేను తిననక్క, మా ఇంట్లో వాళ్ళు అడుగుతున్నారు ఏం చేయాలని అనుకున్నప్పుడు వాళ్ళ కోసం అనేది మీరు చెయ్యాలి కాబట్టి కంపల్సరీగా పూజలు. కొంతమంది ఏంటి అని అంటే వారాహి అమ్మవారికి పూజలు ఏంటి అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. పెద్దవాళ్ళు కొంతమంది నమ్మట్లేదక్క మా ఇంట్లో నేను నాన్ వెజ్ చేసే తీరాల్సిన పరిస్థితి అంటే ఏది కూడా ఖచ్చితంగా మనల్ని ఫోర్స్ చేసి అమ్మవారు ఇలాగే చేయాలి అని చెప్పి మనకి ఎక్కడా రాయబడలేదండి. అందువల్ల మన ఇంట్లో వాళ్ళందరినీ కూడా వాళ్ళతో గొడవలు పడి వాళ్ళు నాన్ వెజ్ చేసి చేయాలి అంటే చేయకుండా పూజలు చేస్తుంది అని వాళ్ళు తిట్టుకుంటూ ఉండాల్సిన అవసరం అనేదే లేదండి. మన మనసు అనేది శుభ్రంగా ఉంటే అంతే చాలు. వాళ్ళు ఏమడుగుతున్నారో అది చేసి పెట్టండి, అందరినీ కూడా సంతోషంగా ఉంచండి. ఆ తర్వాత మీరు చక్కగా మీరు వండి పెట్టచ్చు. చేసే పూజ చేసేవాళ్ళు తినకుండా నాన్ వెజ్ తినకుండా పూజ చేసుకుంటే చాలు. మిగతా మీరు ఇంట్లో వాళ్ళ కోసం చేయాలి అని అనుకుంటే చేసుకోవచ్చండి. ఆ తర్వాత మీరు తెల్లవారుజామున మళ్ళీ లేసి ఇల్లంతా చక్కగా తుడుచుకోండి. తుడుచుకొని ఒక మూడు రోజులు వ్రతం పాటించైనా సరే మీరు పూజలు చేసుకోవచ్చు. లేదని అనుకున్న వాళ్ళు మామూలుగా ఒట్టి దీపారాధన చేసినా కూడా చాలు. అమ్మవారి ముందు ఒక చిన్న నైవేద్యం మామూలుగా ఏదైనా సరే ఒక పట్టిక బెల్లం కానీ మీ దగ్గర ఏది వీలుగా ఉంటే అది. పెద్దగా నేను ఈరోజు నా నైవేద్యం చేసి పెట్టలేకపోయానే అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. ఒక మూడు రోజులు నేను నైవేద్యం చేయగలిగానక్క, నాలుగో రోజు నైవేద్యం చేయడానికి కుదరలేదని అనుకున్న వాళ్ళు ఏదైతే మీకు చేయడానికి వీలుగా ఉందో అది పెట్టండి, ఏమీ పర్వాలేదు. ఒక ఖర్జూరపు పళ్ళు కానీ లేదంటే ఒక గ్లాసు పాలు కానీ మీ దగ్గర ఏదున్నా సరే పెట్టచ్చు. ఇలాగే చేయాలని ఏమీ లేదండి. మనస్ఫూర్తిగా చేయండి. అయ్యో దిగులుతో బాధతో భయంతో చేయకండి ఏది కూడా. ఇంకా అలా పూజలు పరిహారాలు చేయలేని వాళ్ళు నేను ఇప్పుడు చూపించబోయే ఈ వారాహి అమ్మవారి మూల మంత్రం అండి. ఇది రోజు కూడా మీరు ఒక్కసారి అనుకున్నా కూడా చాలన్నమాట. చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక మూలమంత్రం అండి వారాహి మూలమంత్రం. మీకే తెలుసు, ఇంతకుముందు వీడియోలో కూడా మనం తెలియచేసాము. నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఆ మంత్రాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు నెట్లో గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు వస్తుంది. ఇది క్లియర్గా కనుక మీకు లేకపోతే నెట్లో సెర్చ్ చేయండి, వారాహి మూలమంత్రం అని వేస్తే వస్తుంది. అలా కాదనుకున్న వాళ్ళు మీరు ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని పెద్దది చేసుకొని మీరు చదువుకోవడానికి వీలుగా ఉంటుందండి. పొద్దునైనా సరే సాయంత్రం అయినా సరే. అక్క చాలామంది కూడా అక్క పూజ చేయాలి అని అంటే కనుక పొద్దున ఏ సమయంలో చేయాలి, సాయంత్రం ఏ సమయంలో చేయాలి అని అడుగుతున్నారండి. పొద్దున పూట మీరు చేసేటప్పుడు అండి మీరు తొమ్మిది గంటల లోపు చేసుకోండి. లేదంటే కనుక మనకి హోరా సమయం అనేది ఉంటుందండి. మనం ఎప్పుడు కూడా తెలియజేస్తున్నాం వీడియోలో, హోరా సమయం అనేది ఒక రోజుకి మూడు సమయాలు వస్తుంది. అంటే ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, ఆ తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు ఈ సమయాల్లో హోరా సమయం ఉంటుంది. ఇలాంటి సమయాలలో మీరు పూజ విధానం చేసినా చేయకపోయినా సరే ఈ మంత్రాన్ని మీరు ఒక్కసారి అనుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా నేను పొద్దున పెట్టిన వీడియోలో చాలామందికి వచ్చిన డౌట్ ఏంటి అని అంటే, అక్క మీరు దీపంలో వచ్చేసి నెయ్యితో దీపారాధన చేయమన్నారు, ఆ తర్వాత జాజికాయని వేసి దీపం వెలిగించమన్నారు. రోజు కూడా జాజికాయని మార్చాలా, లేదంటే తొమ్మిది రోజులు ఫస్ట్ టైం వేసిన ఆ జాజికాయతోటే మన దీపారాధన చేయొచ్చా అని అడుగుతున్నారండి. ఫస్ట్ టైం మీరు వేసిన జాజికాయతోటి అలాగే చేయొచ్చు. అదే ప్రమిదతోటి మీరు రోజు వాష్ చేయాల్సిన అవసరం లేదు. ది ఒత్తులు మటుకు మార్చుకోండి ఫ్రెండ్స్. ఒత్తులు మార్చుకొని నెయ్యి పోసుకొని అదే జాజికాయ దాంట్లోనే ఉండొచ్చు. తొమ్మిది రోజులు ఆ పదో రోజున దీపారాధన చేసిన తర్వాత ఆ జాజికాయని మీరు తీసేసి మీ ఇంట్లో ఏదైనా చెట్లున్నా కూడా ఆ చెట్లలో సరే ఎక్కడైనా సరే ఎవరు తొక్కని చోట పడేయొచ్చండి. చాలామంది అడిగారు అక్క జాజికాయని తర్వాత ఏం చేయాలి అని. ఇది అండి మన ఈరోజు మన వీడియో. ఈ మూల మంత్రం అనేది చాలా శక్తివంతమైన మంత్రం అండి. తొమ్మిది రోజులు పూజ చేయలేని వారు నిజంగా ఈ మంత్రాన్ని ఒక్కసారైనా సరే మీరు పఠించడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్.
ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.